హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakhpati business coach and motivational speaker. Last two three concept మాట్లాడుకున్నాం మనము. లాస్ట్ టూ త్రీ వీడియోస్ లో కూడా సేల్స్ క్లోజింగ్ మీద మాట్లాడుకున్నాం అండ్ సేల్స్ టెక్నిక్ మీద మాట్లాడుకున్నాం. సో ఇవన్నీ కూడా మనం లాస్ట్ లో మాట్లాడుకున్నాం. కానీ అందరికున్న మేజర్ కన్సర్న్ ఏంటంటే, చాలా మంది మనీ ఉన్న వాళ్ళైతే సోషల్ మీడియా ద్వారా ఏదో ఒక రకంగా లీడ్ జనరేట్ చేసుకుంటున్నారు. బట్ మనీ లేకుండా లీడ్ జనరేట్ ఎలా చేయాలి, అక్కడ చాలా మంది స్ట్రగుల్ అవుతున్నందుకు నాకు ఒక ఉన్న ఐడియాస్ ప్రకారం నాకున్న లీడ్ జనరేట్ ఎలా చేయాలో దాని మీద ఆలోచించి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా మనం కస్టమర్ లీడ్ ని ఎలా జనరేట్ చేయొచ్చో అనే దాని మీద ఈ సబ్జెక్ట్ అండి. Very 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 important. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి కూడా మనం లీడ్ జనరేట్ చేస్తూ ఉంటాము, అయినా కూడా ఆ లీడ్స్ మనకు అంత వర్కౌట్ అవ్వదు. బట్ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం లీడ్ ఎలా జనరేట్ చేయొచ్చు అనే దాని మీద ఇవ్వబోతున్నాను ఈ సెమినార్. Very important. కానీ దానికంటే ముందు సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు వీడియో అందరు కూడా సపోర్ట్ చేస్తున్నారు, చాలా మందికి వ్యూస్ చాలా మందికి రీచ్ అవుతుంది. బట్ ఇలాంటి కొత్త కొత్త టాపిక్ నేను ఎన్నో మీకోసం తీసుకొస్తాను, ఎన్నో పాయింట్స్, ఎన్నో కీవర్డ్స్, సేల్స్ మీద చాలా పాయింట్ తీసుకొస్తాను. సో అందరు కూడా సపోర్ట్ చేయండి ఛానల్ అందరు కూడా. సో మనము వెళ్ళిపోదాం ఇప్పుడు లీడ్స్ జనరేట్ అంటే how to find the customers. So కస్టమర్ని మనం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, కొత్త కస్టమర్లను ఏ విధంగా మనము సెర్చ్ చేసుకోవాలి. మన లీడ్స్ ఉన్న లీడ్స్ అన్నీ అయిపోయాయి, మరి కొత్త కస్టమర్ కోసం మనం వెతుకుతూ ఉన్నాం, బట్ లీడ్ జనరేట్ అవ్వట్లేదు, బిజినెస్ అవ్వట్లేదు, ఇన్కమ్ రావట్లేదు. దాని మీద మనము మాట్లాడుకోబోతున్నాము. సో దాంట్లో వచ్చేసి ప్రతిరోజు కూడా నెంబర్ వన్ పాయింట్లోకి వెళ్లే ముందు ప్రతిరోజు మనం ఫోన్లో సోషల్ మీడియా ద్వారా ప్రతిరోజు సోషల్ మీడియాలోనే ఉంటున్నాం. ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ స్పెండ్ చేస్తుంది ఏంటంటే మొబైల్ ఫోన్లోనే స్పెండ్ చేస్తున్నాం, మొబైల్ ఫోన్ తోటే ఉంటున్నాం. సో సోషల్ మీడియాని మనం ఎంత వాడుతున్నామో మనకు తెలియదు, బట్ మనల్ని మాత్రం సోషల్ మీడియా బాగా వాడుకుంటుంది. అలాంటి సోషల్ మీడియా మీద ఈ రోజు మనం వెళ్ళబోతున్నాం. సో సోషల్ మీడియాలో ఉన్న number one point is social media. మనం మాట్లాడుకునే పాయింట్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటంటే లింక్డ్ ఇన్. లింక్డ్ ఇన్ ఎంతమంది వాడుతున్నారో నాకు తెలియదు. మీ అందరికున్న ఏదైతే మీకు అకౌంట్స్ ఉన్నాయో, ఇన్ని రోజులుగా మీకున్న అకౌంట్స్ ఏవేవి అయితే ఉన్నాయో ఆ అకౌంట్స్ అన్ని కూడా మీరు అన్ని డిలీట్ చేసేయండి, అన్ని అన్ని అకౌంట్స్ డిలీట్ చేసేయండి. మీరు ఒక బిజినెస్ అకౌంట్ ని క్రియేట్ చేసుకోండి. మీకు business account is the important. మన కస్టమర్ కావాలంటే బిజినెస్ అకౌంట్ కావాలి. ఒక జెన్యున్ బిజినెస్ అకౌంట్ మీరు క్రియేట్ చేసుకోండి. లింక్డ్ ఇన్ ద్వారా నేను ఏ విధంగా కస్టమర్ లీడ్ ని జనరేట్ చేయదో నేను నెంబర్ వన్ సోషల్ మీడియాలో మనకు టోటల్ టెన్ పాయింట్స్ ఉంటాయండి. నెంబర్ వన్ సోషల్ మీడియా ద్వారా దాంట్లోనే మనకు ఒక ఐదారు పాయింట్స్ ఉంటాయి. సోషల్ మీడియాలోనే మనము చాలా లీడ్ జనరేట్ చేయొచ్చు. వెరీ ఇంపార్టెంట్. లింక్డ్ ఇన్ లో మీరు వచ్చేసి లింక్డ్ ఇన్ లో మీరు ఒక పేజ్ క్రియేట్ చేసుకున్నప్పుడు లింక్డ్ ఇన్ నుంచి మనము వెళ్ళేసి వెబ్సైట్ సెర్చ్ చేసుకొని అక్కడ మీకు ఒక ట్వంటీ టు థర్టీ ఫాలోవర్స్ మీరు సోషల్స్ మీడియాలో లింక్డ్ ఇన్ ద్వారా మీ ద్వారా ఫ్రెండ్స్ కనుక అప్రోచ్ అయిన తర్వాత మీరు అక్కడ ఒక వెబ్సైట్ ఉంటుందండి, S N O V Snow dot I O and Signal Hire. ఇవి రెండు కూడా ఇంపార్టెంట్ టూ టూల్స్ అండి, వెరీ ఇంపార్టెంట్ టూల్స్. ఈ రెండు టూల్స్ ద్వారా మనము మెయిల్ అండ్ కాంటాక్ట్ నెంబర్ మనము జనరేట్ చేయొచ్చు లింక్డ్ ఇన్ లో. లింక్డ్ ఇన్ లో ఒక ప్రొఫైల్ ఉంది, ఆ ప్రొఫైల్ ని మీరు సెర్చ్ చేసినప్పుడు అక్కడ మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టినప్పుడు అక్కడ నుంచి ఆయనను ఫాలో అవుతున్నప్పుడు ఆ పర్సన్ ని మీరు ఏ విధంగా రీచ్ అవుట్ అవ్వాలి, ఏ విధంగా కోల్డ్ కాలింగ్ లోకి మార్చుకోవాలనేది very important. But total profile మీకు కావాలంటే టూ టూల్స్ ఉంటాయి, Snow dot I O and Signal Hire. Very important ఈ టూ టూల్స్. రెండు ఈ టూ రెండు టూల్స్ నుంచి మనము చాలా డాటా మనం తీసుకోవచ్చు. అండ్ మీకు కావాల్సిన బల్క్ డాటా కావాలనుకోండి, లింక్డ్ ఇన్ లో బల్క్ డాటా కావాలంటే దానికి నేను ఒక వెబ్సైట్ చెప్తాను, గెట్ ఇంటెంట్లీ డాట్ ఏఐ. ఈ very important G E T get I N Intently dot A I. ఈ బల్క్ డాటా అంతా కూడా మీకు క్లియర్ గా మీకు డాటా అంతా కూడా లింక్డ్ ఇన్ లో ఉన్న డాటా అంతా కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ అదే విధంగా ఈ చెక్ ప్రొఫైల్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళిన తర్వాత ఆ ప్రొఫైల్ వాళ్ళ ప్రొఫైల్ మీద మీరు చెక్ ప్రొఫైల్ వెళ్ళిన తర్వాత డాష్ బోర్డ్ లో మీకు ఈ డాటా అంతా మీకు కావాలంటే డాష్ బోర్డ్ మీకు వచ్చేసి వెబ్సైట్ లో ఇంకో విధంగా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. Dash board dot find that lead dot కామ్కి వెళ్ళారనుకోండి, dash board dot find lead dot com దీని మీద వెళ్ళినప్పుడు మాన్యువల్లీ యూజర్ మళ్ళీ అలాగే మీరు అక్కడ మాన్యువల్లీ యూజర్ నుంచి మెయిల్లోకి కాంటాక్ట్లోకి మీరు ఆ డాటా అంతా కూడా మెయిల్ వాళ్ళ మెయిల్ వచ్చేస్తుంది. వాళ్ళ మెయిల్ నుంచి చాలా మందికి మీకు కాంటాక్ట్ కూడా అక్కడే షో అవుతుంది. సో లింక్డ్ ఇన్ నుంచి మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్ డాటా అంతా కూడా లింక్డ్ ఇన్ లో ఇంకోటి ఏంటంటే ప్రొఫెషనల్స్ ఎక్కువ ఉంటారు, చాలా మంది ప్రొఫెషనల్స్ ఉంటారు, చాలా మంది బిజినెస్ రిలేటెడ్ పీపుల్స్ ఉంటారు, చాలా మంది మంచి ఎంప్లాయీస్ ఉంటారు. ఈ డాటా అంతా కూడా మీరు జెన్యున్ డాటా వాళ్ళతోటి ప్రొఫైల్లో ఇమీడియట్లీ కాంటాక్ట్ ఇమీడియట్లీ మెయిల్ చేయకుండా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఇంటరాక్ట్ ఎవ్రీడే వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళతో అప్రోచింగ్ అవుతూ వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ వాళ్ళకి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ వాళ్ళకి ఎలా రీచ్ అవ్వాలి, మన ప్రోడక్ట్ ని వాళ్ళకి ఏ విధంగా ఇవ్వగలగాలనే దాని మీద మీరు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఎవ్రీడే చాట్ లో ఉన్నట్లయితే వాళ్ళ నుంచి మనము జెన్యున్ లీడ్ ఫ్రెండ్లీ లీడ్ ని జనరేట్ చేయొచ్చు. మీరు ఎన్ని లీడ్స్ కావాలంటే అన్ని లీడ్స్ లింక్డ్ ఇన్ లో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన Snow dot I O and Signal Hire ఈ రెండు టూల్స్ నుంచి and get Intently dot com నుంచి కూడా మీరు చూసుకోవచ్చు and find that lead dot com నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. దాంట్లోనే సెకండ్ పాయింట్ వచ్చేసి గూగుల్ మ్యాప్. చాలా మంది గూగుల్ మ్యాప్ ఏంటంటే ఎందుకు వాడతాం గూగుల్ మ్యాప్ అంటే లొకేషన్ టు లొకేషన్స్ కే ఎక్కువ వాడుతుంటాం. మన ఫోన్లో గూగుల్ మ్యాప్ ఉంటుంది, కానీ గూగుల్ మ్యాప్ నుంచి కూడా మనం కస్టమర్ లీడ్ ని జనరేట్ చేయొచ్చా? ఇది ఎప్పుడు మనం చేయలేదనుకుంటా, మాక్సిమం చాలా మంది చేయరు. గూగుల్ మ్యాప్ ఓన్లీ లొకేషనే అనుకుంటుంటాం, బట్ గూగుల్ మ్యాప్ నుంచి కూడా మనం కస్టమర్ లీడ్ జనరేట్ చేయొచ్చు. ఎలా అంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళి మీరు ఇండస్ట్రీ సెర్చ్ చేసి అక్కడ సిటీ ఏరియా కనుక మీరు క్లిక్ చేసినప్పుడు టోటల్ రిజల్ట్ జనరేట్ అయిపోతుంది మీకు. గూగుల్ మ్యాప్ లో అన్ని ఏవేవి ఉన్నాయో అన్ని వచ్చేస్తాయి. అక్కడ బిజినెస్ నేమ్ ఉంటుంది. వాళ్ళ బిజినెస్ నేమ్ నుంచి వాళ్ళ బిజినెస్ ప్రొఫైల్లోకి వెళ్ళిపోయామంటే మెయిల్లోకి వెళ్ళిపోతాం. మెయిల్ నుంచి అక్కడ కాంటాక్ట్ కూడా ఉంటుంది. ఆ కాంటాక్ట్ కూడా మీరు తీసుకోవచ్చు. అక్కడ అక్కడ నుంచి మీరు డైరెక్ట్ ఎక్సెల్ షీట్ లోకి మార్చుకోవచ్చు. ఆ డాటా అంతా కూడా ఎక్సెల్ షీట్ మాన్యువల్ లోకి మార్చుకోవచ్చు. అంటే ఒక గూగుల్ మ్యాప్ ని మనము లొకేషన్ వైజ్ కాదు, అక్కడ మీకు మెయిల్, కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ అక్కడ నుంచి మీరు గూగుల్ మ్యాప్ లోకి డైరెక్ట్ ఎక్సెల్ లోకి మార్చుకోవాలంటే నేను ఒక టూల్ చెప్తాను, దీనికి ఇన్స్టాల్ చేసుకోండి మీరు. G map extractor. G map extractor అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది డౌన్లోడ్ చేసుకొని గూగుల్ మ్యాప్ నుంచి మీరు సెర్చ్ కొట్టి మాన్యువల్ నుంచి వాళ్ళ డాటా అంతా, మెయిల్, కాంటాక్ట్ అంతా కూడా మీకు ఇన్స్టాల్ అయిపోతుంది. కంప్లీట్ ప్రొఫైల్ అంతా మీకు వచ్చేస్తుంది. వెరీ ఇంపార్టెంట్. గూగుల్ మ్యాప్ నుంచి మనము సెర్చ్ చేసుకొని మనం కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. జస్ట్ టూ పాయింట్స్ లోనే వేల కాంటాక్ట్ నెంబర్ వచ్చేస్తుంది. And third one point, Google search. గూగుల్లో పిచ్చి పిచ్చిగా సెర్చ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా కస్టమర్ గురించి సెర్చ్ చేసామా? లే, చేయలేదు. బట్ ఇప్పుడు నుంచి మీరు నేను చెప్పేది వెరీ ఇంపార్టెంట్. గూగుల్ సెర్చ్ కి వెళ్ళి సైట్ కి వెళ్ళిపోవాలి. గూగుల్ సెర్చ్ వెళ్ళిపోయి ఇన్స్టాగ్రామ్ డాట్, నేను సైట్ చెప్తున్నానండి, site semicolon hyphen Instagram dot com and close semicolon close చేసిన తర్వాత industry at Gmail dot com. Complete మీకు టోటల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అంతా కూడా వచ్చేస్తుంది. ఎన్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్నాయో అన్ని అకౌంట్ వచ్చేస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, సైట్ సెమికోలన్ తర్వాత మీకు hyphen Instagram dot com hyphen close చేసిన తర్వాత డబుల్ సెమికోలన్ క్లోజ్ చేసిన తర్వాత at the rate Gmail dot com కి వెళ్ళిపోతే ఇండస్ట్రీ, మీరు ఏదైతే ఇండస్ట్రీ ఉందో ఆ industry at Gmail dot com వెళ్ళిపోతే కంప్లీట్ ఇండస్ట్రీస్ అండ్ కంప్లీట్ మీకున్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అన్ని వచ్చేస్తాయి. దాని ద్వారా మీరు అన్ని అక్కడ మీకు చాలా రియల్ ఎస్టేట్ వాళ్ళకు ఇది చాలా హెల్ప్ అవుతుందండి. రియల్ ఎస్టేట్ లో వర్క్ చేసే వాళ్ళకు ఆ ఇండస్ట్రీస్ అన్ని కూడా వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న మేజర్ ఏదైతే ఇండస్ట్రీ ఎంటర్ చేస్తున్నామో ఆ ఇండస్ట్రీ డాటా మొత్తం కంప్లీట్ వచ్చేస్తుంది. ఆ ఇండస్ట్రీలో సర్చ్ చేసే కస్టమర్ డాటాస్ కూడా మీకు ప్రొఫైల్ లో కనిపించేస్తుంది. అండ్ అక్కడ మీకు మెయిల్ అండ్ కాంటాక్ట్ నెంబర్ ఈజీగా అక్కడ నుంచి మీరు గెట్ అన్ అయిపోవచ్చు, అక్కడ నుంచి మనం తీసుకోవచ్చు. లింక్డ్ ఇన్ అండ్ ఇన్స్టాగ్రామ్ కి డిఎంఈ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. ఈ రెండు కూడా మీకు ఆటోమేటిక్ గా ఈ వెబ్సైట్ నుంచి మీకు వచ్చేస్తుంది. ఆ వెబ్సైట్ ని నేను స్క్రోల్ లో మీకు చూపిస్తాను, అది మీరు చూసుకొని ఆ వెబ్సైట్ ద్వారా కూడా ఈ థర్డ్ పాయింట్ నుంచి నెంబర్ ఆఫ్ కాంటాక్ట్ తీసుకోవచ్చు. The fourth point, again Google search. Again Google search, మళ్ళీ గూగుల్ సెర్చ్ లో మళ్ళీ వెళ్ళిపోయి గూగుల్ సెర్చ్కి వెళ్ళిన తర్వాత ఈసారి ఏం చేస్తామంటే లోకల్ లోకల్ బిజినెస్, మనకు చాలా బిజినెస్ ఉంటాయి లోకల్లో. చిన్న చిన్న బిజినెస్ మర్చెంటైజర్ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళది గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయాలి. ఆ డాటా ఎక్కడి నుంచి అంటే మీరు ఏదైతే మీరు ఏ ఎక్కడైతే ఉన్నారో, మీరు చేసే వర్క్ ఎక్కడైతే ఉందో ప్లేస్, లొకేషన్, లొకేషన్ లో so and so company, so and so industry, so and so local business, local business అని టైప్ కొట్టారంటే మీరు కంప్లీట్ లోకల్ ఫైల్స్ అంతా కూడా మీకు వచ్చేస్తుంది. అండ్ వాళ్ళ డైరెక్ట్ అక్కడ వెబ్సైట్ ఉంటుంది. చాలా మందికి చిన్న చిన్న బిజినెస్ మ్యాన్ కి కొంతమందికి వెబ్సైట్ యూజ్ చేస్తుంటారు. అక్కడ వెబ్సైట్ కి వెళ్ళిన తర్వాత ఆ వెబ్సైట్ లో కంపల్సరీ జీమెయిల్ అకౌంట్ వచ్చేస్తుంది. జీమెయిల్ తర్వాత మీకు అక్కడ జీమెయిల్ లో నేను ఎలా మాట్లా ఎలా వాళ్ళకు రీచ్ అవ్వాలనేది మన పాయింట్ వస్తూ ఉంటుంది, దాని మీద మాట్లాడదాం. So Gmail account, contact number ఇవన్నీ కూడా వచ్చేస్తుంది. అక్కడ నుంచి మీరు కంప్లీట్ డాటా ఇండియా వైజ్ అయితే ఇది. బట్ ఇండియా కాకుండా అదర్ ఉన్నారు అనుకోండి, అదర్ ప్లేస్ లో ఉన్నారు, యుఎస్ క్లయింట్స్ ఉన్నారు, యుఎస్ఏ క్లయింట్స్ ఉన్నారు అనుకోండి, మీరు అప్పుడు విపిఎన్ నుంచి డైరెక్ట్ గూగుల్ సెర్చ్ చేసుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డాటా అంతా కూడా మీకు, ఎందుకంటే యుఎస్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా వెబ్సైట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా వెబ్సైట్ ఉంటుంది. అక్కడ మీరు ఏ బిజినెస్, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా కంపల్సరీ వెబ్సైట్ ఉంటుంది. కాబట్టి యుఎస్ క్లయింట్ బేస్ చేసుకునే వాళ్ళకు విపిఎన్ నుంచి మీరు తీసుకోవచ్చు గూగుల్ సెర్చ్ లో. This is the Google search small business ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న బిజినెస్ మ్యాన్ నుంచి మనము కాంటాక్ట్ లీడ్స్ చేసుకోవచ్చు. And fifth one is very important, YouTube data. So YouTube నుంచి మనం ఎలా లీడ్ జనరేట్ చేస్తాం? యూట్యూబర్స్ చాలా మంది యూట్యూబర్స్ ఉంటారండి. వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబర్స్ లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మెయిల్ ఐడి ఉంటుంది. ఆ మెయిల్ ఐడి మీరు తీసుకున్న తర్వాత ఆ మెయిల్ ఐడిలో మీరు మళ్ళీ ఆ వెబ్సైట్కి వెళ్ళిపోతే ఆ వెబ్సైట్ లో మెయిల్ ఐడి, మెయిల్ ఐడి నుంచి మళ్ళీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ కూడా మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ అని ఉంటుంది. అండ్ మీకు ఒకవేళ అక్కడ కాంటాక్ట్ లేదనుకోండి, కాంటాక్ట్ లేనప్పుడు వెబ్సైట్ డాట్ ఇన్ఫార్మర్ డాట్ కామ్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్తో సహా వచ్చేస్తుంది. అంటే ఎవరైతే కాంటాక్ట్ నెంబరు ప్రైవసీ పెట్టుకున్నారో, ఎవరైతే కాంటాక్ట్ నెంబరు ఎవరికైతే షో అవ్వట్లేదో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మనం తీసుకోవాలంటే website dot Informer dot com నుంచి మనము వాళ్ళ డాటాని కాపీ చేసి అక్కడ పేస్ట్ చేసుకుంటే కంప్లీట్ డాటా అంతా వచ్చేస్తుంది. సో యూట్యూబ్ నుంచి కూడా మనము లీడ్ జనరేట్ చేసుకోవచ్చు. చాలా మంది యూట్యూబ్ చూస్తుంటాం చూస్తుంటాం మనకు కస్టమర్ కదా కావాలి, మనకు బిజినెస్ కదా కావాలి. ఆ యూట్యూబ్ చూసే బదులు ఆ డాటా అంతా మనం తీసుకోవచ్చు. ఎన్ని డాటా, నెంబర్ ఆఫ్ డాటాస్ వస్తాయి మీకు, నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉంటాయి, చాలా మంది కస్టమర్స్ ఉంటారు, చాలా మంది వెబ్సైట్ లో యూట్యూబర్స్, చిన్న చిన్న ఇంట్లో హోమ్ మేకర్స్ ఉంటారు, చాలా మంది చిన్న చిన్న ఈవెంట్స్ లో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు ఏదో చేస్తుంటారు. అలాంటి వాళ్ళ డాటా తీసుకొని అప్రోచ్ అవ్వండి, బిజినెస్ అయిపోతుంది మీకు. సో ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాని ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో మనం సోషల్ మీడియాని వాడుకోవాలి. సోషల్ మీడియా మనం వాడుకోవడం కాదు, మనం వాడుకోవాలి. సో వాడుకుంటేనే మనకి ఇన్కమ్ వస్తుంది. So last sixth one social మీడియాలో Clutch dot co, C L U T H dot C O, Clutch dot com అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మీరు సెర్చ్ చేయండి.
ఇప్పటివరకు ఈ వెబ్సైట్ మీరు ఎప్పుడు వాడనట్టున్నారు. సిఎల్ఓటిహెచ్ ఎప్పుడు మీకు చాలా మందికి తెలియదు అనుకుంటాను. ఈ వెబ్సైట్ వెరీ ఇంపార్టెంట్ వెబ్సైట్ ఇది. చాలా కాంటాక్ట్, చాలా మెయిల్స్ మీకు మొత్తం సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలా సెర్చ్ చేయాలంటే మీరు ఉంటున్న ఏరియా, ఆ ఏరియా తర్వాత మీకు ఏదైతే బిజినెస్, మీ బిజినెస్ ఎవరికైతే సూటబుల్ ఉంటుందో ఆ బిజినెస్ రిలేటెడ్ ఆ ఇండస్ట్రీస్ నేమ్ కనుక మీరు టైప్ చేస్తే కంప్లీట్ నెంబర్ ఆఫ్ షో అయిపోతాయి మీకు. కంప్లీట్ ఎక్సెల్ అంతా ఎక్సెల్లోకి కూడా మార్చుకోవచ్చు. కంప్లీట్ అంతా కూడా డాటా అంతా షో అయిపోతుంది. అండ్ మీరు సో అండ్ సో ఏరియాలో ఉంటున్నారు, సో ఆ ఏరియా సో చిన్న హోటల్ అనుకోండి, చిన్న hotel name hotel so and so area hotels కావాలన్నారు, కంప్లీట్ డాటా వచ్చేస్తుంది. మళ్ళీ ఎక్కడి నుంచి మీరు మెయిల్ తీసుకోవచ్చు, కాంటాక్ట్ తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ నెంబర్ ఆఫ్ నీడ్స్ అనేది మీకు షో అవుతుంది. వీటన్నిటికీ కూడా మీరు నేను చెప్పేది ఏంటంటే ఇంత డాటా వచ్చినప్పుడు అప్రోచింగ్ ఎలా అవ్వాలి, అప్రోచింగ్ ఇంపార్టెంట్. మీ దగ్గర సర్వీస్ అనేది బాగుండాలి, మీరు వాళ్ళతో వెళ్ళే ఇంటరాక్ట్ ఏ విధంగా ఉండాలో నేను ఫస్ట్ వీడియోలో మాట్లాడాను. అండ్ వాళ్ళతో ఏ విధంగా ప్రొఫైల్ అనేది, ఏ విధంగా మీ ప్రొఫైల్ జెన్యున్, నేను ఫస్ట్లోనే చెప్పాను. మీదొక వీడియో ఆడియో ఏదున్నా సరే మీకు ఒక బిజినెస్ అకౌంట్ అనేది క్లియర్గా ఉండాలి, అక్కడ విజిబిలిటీ ఉండాలి, అథెంటికేషన్ ఉండాలి. కంపెనీలో సో అండ్ సో ఎంప్లాయీగా మీరు అథెంటికేషన్ ఉండాలి. నార్మల్ పర్సన్లా మీరు ఇవన్నీ ప్రొఫైల్ నుంచి అప్రోచ్ అవ్వలేము. అండ్ ఏదైతే కంపెనీ ఉందో కంపెనీ ప్రొఫైల్ కూడా గుడ్ అయి ఉండాలి, మీరు అమ్మే ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది కూడా మంచి ప్రోడక్ట్ అయి ఉండాలి. సో అలాంటప్పుడు ఈ కాంటాక్ట్. సో పార్ట్ టూలో మనం మాట్లాడుకుంటాం. ఇవి అయిపోలేదు. టెన్ పాయింట్స్లో నేను ఓన్లీ సోషల్ మీడియా మీదనే మాత్రమే ఈ లీడ్ జనరేట్ చెప్పా. మీకు లైఫ్ లాంగ్ కూడా అయిపోదు ఇది. ఇంకా లీడ్స్ మనం జనరేట్ చేసుకోవడం కోసం థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అంటే referral, telemarketing, mail marketing, mail marketing ఎలా చేయొచ్చు, ఇవి చాలా ఉన్నాయి. అడ్వర్టైజ్మెంట్ పది పాయింట్స్ ఉంటాయి ఇంకా. సో అవన్నీ కూడా పార్ట్ టూలో తెలుసుకుందాం. Thank you all. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా కస్టమర్ లీడ్ అనేది బాధ లేకుండా పోతుందని అనుకుంటాను. సో మీరందరూ కూడా ప్లాన్ చేయండి. అండ్ కామెంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి, దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఎలా వెళ్ళాలో కూడా చెప్తాను. సో thank you all. నమస్తే.